హాయ్ అండి, welcome to your channel. Ugadi special నేతి బొబ్బట్లు పొంగుతూ రావాలంటే, పొంగుతూ నోట్లో వేసుకుంటేనే వెన్నలాగా కరిగిపోవాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక బౌల్ తీసుకొని వన్ కప్ శనగపప్పు వాటర్ పోసేసి వన్ అవర్ పాటు నానబెట్టాలి. ఇలా నానితే పప్పు అనేది త్వరగా ఉడుకుతుంది. ఇలా నానాక కుక్కర్ తీసుకొని అందులో పోసేసి three three to four cups water పోసేసి చిటికెడంత పసుపు, పావు స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టేసి త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక బౌల్ తీసుకొని మైదా పిండి వన్ కప్పు, హాఫ్ కప్పు గోధుమ పిండి, చిటికెడు పసుపు, నెయ్యి one spoon, salt one spoon వేసి ఇలా మిక్స్ చేసుకున్నాక కొద్ది కొద్ది వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చపాతీ పిండిని కలుపుకున్నాక కొద్దిగా నీ నెయ్యి లేదా ఆయిల్ వేసి మరొకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. పిండి అనేది నానితే చపాతీ మంచిగా వస్తాయి, పొంగుతూ వస్తాయి. శనగపప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకోవడానికి ఇలా పప్పును పట్టుకుంటే పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయాక ఒక జల్లెల్లో వేసుకొని వాటర్ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్నాక ఒక మిక్సీ తీసుకొని శనగపప్పు వేసేసి వన్ కప్ శనగపప్పుకి వన్ కప్ బెల్లం వేసి కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా మెత్తగా రుబ్బుకున్నాక ఒక కళాయి పెట్టి టూ స్పూన్స్ నెయ్యి వేసి పిండిని వేసేసి, పూర్ణం పిండిని వేసేసి ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకున్నాక వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కలుపుతారు. ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఉండకొచ్చేంత వరకు కలుపుకొని పిండి అంతా చల్లారాక ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. అన్నీ ఇట్లా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు బొబ్బట్లు చేసుకోవడానికి చిన్న నిమ్మకాయ సైజ్ అంత బాల్లాగా చేసుకొని ఒక కవర్ కానీ లేకపోతే టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్ కానీ తీసుకొని కొద్దిగా నెయ్యి లేదా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చేతిలోకి తీసుకొని పూర్ణం పిండిని పెట్టేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. మరీ ఎక్కువగా సాగదీయకూడదు, పిండి అనేది బయటకు వస్తుంది. పైన పిండిని తీసేసి చేతికి ఆయిల్ రాసేసుకొని కవర్కి కూడా ఆయిల్ రాసేసి ఇలా చేతితోటి స్ప్రెడ్ చేసుకోవాలి. చిన్నగా స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో బొబ్బట్లు అనేది. ఇలా చేతితోటి చేయలేని వాళ్ళు పూరి కర్రతోటైనా చేసుకోవచ్చు.
సైడ్స్ అంతా చక్కగా పల్చగా వచ్చాయి. పెనం పెట్టేసి వేడయ్యాక ఈ బొబ్బట్లు వేసేసి ఒకసారి ఫ్రై చేశాక ఆయిల్ ఆయిల్ లేదా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఈ టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెయ్యి ఎక్కువ వేసుకుంటూ చేస్తే బొబ్బట్లు అనేది చక్కగా పొంగుతూ వస్తుంది. మైదా పిండి వన్ కప్కి హాఫ్ కప్పు గోధుమ పిండి వేయటం వల్ల బొబ్బట్లు అనేది మెత్తగా వస్ మెత్తగా ఉంటాయి. మైదా పిండి ఎక్కువ అయితే చ చల్లారాక సాగుతుంది. అదే మైదా గోధుమ పిండి వేస్తే సాగకుండా మెత్తగా ఉంటుంది బొబ్బట్లు అనేది. ఇలా అంతా ఫ్రై చేసుకున్నాక ఒక్కొక్కటి ఫ్రై చేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసి అంతేనండి, ఈజీగా చేసుకోవచ్చు బొబ్బట్లు అనేది. నోట్లో వేసుకుంటేనే వెన్నలాగా కరిగిపోతాయి. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఉంటుంది బొబ్బట్లు అనేది. మా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.